ఉమ్మడి వరంగల్ జిల్లాను మావోయిస్టు ఫ్రీ జోన్గా చేస్తామని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ధీమా వ్యక్తం చేశారు. ఉద్యమాల పట్ల ఆకర్షితులై అడవులకు వెళ్లిన వారు తిరిగి జనజీవనంలోకి రావాలని పిలుపునిచ్చారు. జనజీవనంలో కలిసిన మావోయిస్టులకు ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. వారి జీవనోపాధి కోసం ప్రభుత్వం తోడ్పాటు అందిస్తుందని తెలిపారు. మూడు సంవత్సరాల క్రితం మావోయిస్టు భావజాలానికి ఆకర్షితుడై దళంలో చేరిన వరంగల్ జిల్లా నల్లబెల్లికి చెందిన అనిల్ అలియాస్ క్రాంతికిరణ్ లొంగిపోయినట్టు వెల్లడించారు. అనిల్పై నాలుగు లక్షల రివార్డు ఉందని వివరించిన సీపీ అందుకు సంబంధించిన చెక్కును అందజేశారు.
మావోయిస్ట్ ఐడియాలజీకి స్ట్రెంగ్త్ తగ్గిపోయింది. కొత్త వాళ్ళు వెళ్ళినా కూడా అక్కడ ఉండట్లేదు. ఎందుకు అక్కడ ఉన్న నిజం ఏముంది వెళ్తే వాళ్ళకి తర్వాత అర్థమవుతుంది. సో మీ అందరి మాధ్యమంతో నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఇప్పుడు కూడా కొంతమంది లోపల ఉన్నారు. మీ మాధ్యమంతో ఎవరు మా దగ్గర వస్తే సరెండర్ చేస్తే వాళ్ళకి రీహాబిలిటేషన్ గురించి మేము అన్ని వైపు ట్రై చేసి ఎఫర్ట్ పెట్టి వాళ్ళకి రీహాబిలిటేట్ సొసైటీలో చేసి ఒక మంచి మనిషి సొసైటీలో వచ్చి మంచి దారిలో ఉండడానికి వాళ్ళు ఎఫర్ట్ పెడితే మేము కూడా వాళ్ళకి అన్ని వైపు సహాయం చేస్తాము.